పద్మభూషణ్ శ్రీ వెన్నెలకంటి రాఘవయ్య పంతులు గారి 43వ వర్ధంతి సందర్భంగా కొడవలూరు మండలంలోని రాజుపాలెం కాలువగట్టుపైన గుడిసెలు వేసుకుని జీవిస్తున్న 22 కుటుంబాలు చల్లా యానాదులకు ఆడవారికి చీరలు, జాకెట్లు, మగవారికి దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జయభారత్ హాస్పిటల్ జనరల్ మేనేజర్ గురుప్రసాద్ పాల్గొన్నారు. జయభారత్ హాస్పిటల్ జనరల్ మేనేజర్ గురుప్రసాద్ గారు వెన్నెలకంటి రాఘవయ్య గారు గిరిజనులకు అందించిన సేవలు ఎనలేనివని గుర్తు చేశారు. గిరిజన సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు పొట్లూరు శ్రీనివాసులు మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి ఆర్థిక సాయం అందించి కాళహస్తి ఆదిశేషు అనురాధ దంపతులు కొమరగిరి శ్రీనివాసులు, వెర్రి చెంచయ్య, కొమర రవితేజ, ముత్యం నరసింహారావు, వేదగిరి మోహన్ రావు, రాజగిరి శ్రీనివాసులు గారు అందించారని వారికి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా కాలనీలో చదువుకుని చదువు మానేసిన ఇద్దరు గిరిజన బాలలను కొడవలూరు గురుకుల పాఠశాలలో చేర్పించి చదివించాలని పిల్లలు తల్లిదండ్రులకు పిల్లల్ని చైతన్యపరిచి, అదేవిధంగా వినాయక గిరిజన కాలనీ మరియు కాలువగట్టు మీద గుడిసెలు వేసుకుని జీవిస్తున్న 45 కుటుంబాలు చల్లా యానాదులకు ఇళ్ల స్థలాలు మంజూరు చేసి పక్కా గృహ నిర్మాణం చేయించి సహాయం చేయవలసిందిగా అధికారులు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమానికి జయభారత్ హాస్పిటల్ వారు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో చర్చల ప్రసాద్, శరవణ బుజ్జయ్య, మల్లికార్జున, మల్యాద్రి, మురళీ తదితరులు పాల్గొన్నారు. పొట్లూరి శ్రీనివాసులు, గిరిజన సేవా సంఘం అధ్యక్షులు.
నా పేరు పోట్లూరు శ్రీనివాసులు, పద్మభూషణ్ శ్రీ వెన్నెలకంటి రాఘవయ్య మెమోరియల్ ఆంధ్ర రాష్ట్ర గిరిజన సేవా సంఘం అధ్యక్షుడిని. ఈ కాలువ కట్ట మీద ఉండే 22 కుటుంబాలు చల్లాయనదులు ఉన్నారు. వాళ్ళకి ఒక 10 రోజుల కిందట వాళ్ళని చూడడం జరిగింది. వాళ్ళు జీవిస్తున్న విధానానికి నాకు చాలా కష్టం అనిపించింది. ఆ సందర్భంగా జయభారత్ హాస్పిటల్ జనరల్ మేనేజర్ గురుప్రసాద్ గారితో మాట్లాడడం, అదేవిధంగా ఎంఆర్ఓ గారితో మాట్లాడడం, వీళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఏర్పాటు చేయాలని ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చాము. అదేవిధంగా వీళ్ళకి ఉచిత మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయాలని చెప్పి గురుప్రసాద్ గారిని అడగంగానే ఆయన సానుకూలంగా స్పందించి ఈరోజు ఎంతో దయతో ఆయన ఈ కార్యక్రమాన్ని, ఈ ఉచిత మెడికల్ క్యాంపును అరేంజ్ చేశారు. ఈ సందర్భంగా సింహపురి వైద్య సేవా సమితి వాళ్ళకి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అయ్యా గిరిజనులారా, మీరు ఈరోజు మనం వెన్నెలకంటి రాఘవయ్య గారి 43వ వర్ధంతి జరుపుకుంటున్నాం. ఆయన ఎన్నో కాలనీలు కట్టించాడు, ఎంతోమందికి పొలాలు ఇప్పించాడు, స్థలాలు ఇప్పించాడు. మీరందరూ ఆ ఊళ్ళల్లో ఉండకుండా ఈ కట్ట మీద ఎందుకుంటున్నారో నాకు అర్థం కావట్లా. ఆ మహానుభావుడు ఎంతోమందికి ఎంతో సేవ చేశాడు. అయినా కానీ ఇప్పుడు కూడా ఈ కట్ట మీద బతుకులు మన ఓట్ల.
సామాన్లు దడిస్తారు బిళ్ళ.
బతుకులు మన బోట్ల. కాబట్టి ప్రభుత్వం వాళ్ళు ఒకసారి ఇళ్ల స్థలం ఇచ్చిన తర్వాత, ఇల్లు కట్టించిన తర్వాత ఇంకోసారి రాదు. మీకు ఆధార్ కార్డులు కొంతమందికి లేవు. మీ అందరి పేర్లు నేను రాసుకున్నాను, ఆధార్ ఉన్నాయి. మీ అందరికీ ఆధార్ కార్డు ఇప్పించే ఏర్పాటు నేను చేస్తాను. అదేవిధంగా మీకు అదేవిధంగా వినాయక కాలనీ గిరిజన కాలనీ ఉంది, అక్కడ ఒక 25 కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళకి మీకు కలిపి ఇళ్ల స్థలాలు కేటాయించి పక్కా ఇళ్ళు నిర్మాణం చేయాలని మొన్న పోయిన సోమవారం రోజు కొడవలూరు మండలం తహసీల్దార్ గారు అర్జీ ఇచ్చాము. ఆమె సానుకూలంగా స్పందించారు. మీకు త్వరగా ఇళ్ల స్థలాలు కూడా ఏర్పాటు చేస్తారు. అయితే గవర్నమెంట్ ఇచ్చిన దగ్గర మీరు పోవాలి, అంతేకాని అది మా దూరం మేము పోమని చెప్పని మీరు అనకూడదు. కాబట్టి మీరు ఇల్లు వస్తాయి, ఒక ఆస్తి, ఒక ఇల్లు రావడము అంటే ఒక ఆస్తే కదా మీకు. అయ్యో ఆస్తి సంపాదించుకోండి. ఇక ఎంతకాలం ఈ కట్ట మీద ఉంటారు? ఈ మా చక్కగా ఈ కాలకట్ట మీద ఆ గాలి పీల్చుకుంటా ఆ కంపులో ఉంటారా మీరా? ఎందుకు అట్లా ఉండాలి మీరు? కాబట్టి అట్లా లేకుండా ప్రభుత్వం ఇచ్చిన దగ్గర మీరు వెళ్ళాలా, మేము కూడా మనుషుల నుంచి మీరు జీవించాలా, మీలో కూడా చైతన్యం రావాలా. మీలో చూసాము, ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు, 6వ తరగతి 4వ తరగతి పిల్లలు. వాళ్ళు రోజు నడుచుకుంటూ పోతున్నారు. వాళ్ళు ఇష్టమైతే పోతారు, కష్టమైతే మానేస్తారు. అందుకని ఆ పిల్లల్ని కూడా మేము ఈ గురుకుల పాఠశాల, కొడవలూరు గురుకుల పాఠశాల చేర్పించి వాళ్ళకి విద్యను అందించాలని చెప్పి ఈ సందర్భంగా మేము మనం చేస్తున్నాం. అదేవిధంగా సాయంకాలం బడి ఏర్పాటు చేస్తానని చెప్పి సింహపురి వైద్య సేవా సమితి వాళ్ళు న్యూట్రిషన్ ఫుడ్ కూడా అరేంజ్ చేస్తానన్నారు. వాళ్ళకి కూడా మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
జయభారత్ హాస్పిటల్లో జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఈరోజు గిరిజనోద్ధారకులు, జాతీయ నాయకులు, గిరిజనుల కోసం అవిరళంగా కృషి చేసి అనేక గ్రామాలను ఏర్పాటు చేసి వారికి కావాల్సినటువంటి వసతులను ఏర్పాటు చేసినటువంటి పద్మభూషణ్ వెన్నెలకంటి రాఘవయ్య గారి వర్ధంతి సందర్భంగా కొడవలూరు మండలంలోని ఈ గిరిజన కాలనీలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అయింది. ఇక్కడ ఉన్నటువంటి గిరిజనుల కోసంగా ఒక మెడికల్ క్యాంపు, అదేవిధంగా మహిళలకి చీరల పంపిణీ, మగవాళ్ళకి దుప్పట్ల పంపిణీ చేయడం జరిగింది. ఈ జిల్లాలో అత్యంత దుర్బలంగా జీవిస్తున్నటువంటి జాతి ఏదన్నా ఉందంటే అది యానాదులు. ఇక్కడే కాదు, జిల్లా మొత్తం కూడా అక్షరాస్యత విషయంలో కానీ ఆర్థిక విషయాల్లో కానీ ఇప్పుడు మనం ఇక్కడ చూసినట్లయితే పాపం చిన్న చిన్న గుడిసెలు వేసుకొని జీవిస్తూ పాఠశాల కూడా చాలా దూరంగా ఉంది. అట్నే పురిటి బిడ్డలకు అందవలసినటువంటి సరైనటువంటి పౌష్టికాహారం లేదు. కాబట్టి మా జయభారత్ హాస్పిటల్ వైపు నుంచి వీళ్ళందరికీ మెడికల్ ఫెసిలిటీస్ అన్నీ ఉచితంగా అందజేస్తాం. అట్నే సాయంత్రం పూట ఒక 2 గంటల పాటు బడి చెప్పేటువంటి పథకాన్ని కూడా ఈ పిల్లల కోసంగా ఆలోచన చేస్తాం. అట్నే చిన్న పిల్లలకి న్యూట్రిషన్ ఫుడ్, పౌష్టికాహారం అందే విధంగా కూడా ప్రయత్నం చేస్తాం. ఇంకా రాబోయే రోజుల్లో ఈ కాలనీని కొద్దిగా ప్రత్యేక దృష్టి పెట్టి దీన్ని కొద్దిగా ముందుకు తీసుకెళ్తాం.
22 కుటుంబాలు.
నమస్కారము. మేము ఇక్కడ చాలా పేద కుటుంబాలలో ఉన్నాము. కనుక ఇక్కడ మమ్మల్ని గమనించి సారు గారు, శ్రీనివాస సారు గారు వచ్చి 10 రోజుల కిందట వచ్చాడు. మాకు ఇవన్నీ సరఫరా చేస్తారని మాట ఇచ్చాడు. సో ఆ సార్ని మేము నమ్ముకోన్నాము. మాకు ఇంతవరకు అయితే ఏ ఆధారం లేదండి. మాది గండవరం, ఇక్కడ కొడవలూరు మండలం గండవరంలో ఉన్నాము, గిరిజనీ కాలనీలో ఉన్నాము. అయితే సార్ వచ్చి 10 రోజుల కిందట ఇవన్నీ చెప్పాడు. చెప్పినట్టు ప్రకారంగా ఇప్పుడు వచ్చి ఇవన్నీ చీర పంపడం జరిగింది, దుప్పట పంపడం జరిగింది. కాబట్టి సార్ని మేము ఎప్పుడు మర్చిపోము. మాకు ఎన్ని మేలు చేస్తాడని మేము సార్ని నమ్ముతూ ఉన్నాము.